సూర్యాపేట జిల్లా మునగాల మండల పరిధిలోని వెంకట్రాంపురం మరియు నేలమర్రి గ్రామాల్లో సాగునీరు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న సక్సెస్ టీవీ టీం అక్కడ పరిస్థితులను తెలుసుకోవడం జరిగింది.
అన్న, మా వెంకటరాంపురం, నా పేరు వచ్చేసి మైలాశెట్టి రాంబాబు, నా వెంకటేశ్వరులు. నేను 12 ఎకరాలలో పొలం నాటుపెట్టాను. మొత్తం పొలం కూడా 9-10 ఎకరాలు ఎండిపోయినది. ఒక 3 ఎకరాలు మాత్రం తడి తిప్పుతున్నాను. పొలం మొత్తం కూడా ఈ స్థితిలో ఉన్నది. దీన్ని మనం వాటర్ వచ్చినా కూడా ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నది. మాకు వచ్చేసి కాలువ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. కానీ ఆ వాటర్ రాకపోవడం వల్ల ఇక్కడ ఉన్న రైతులు మొత్తం కూడా నా వల్లగిన పరిస్థితి ఏర్పడి మొత్తం పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడింది. కావున దీన్ని గమనించి ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎవరైనా సహకరించి ఆ నీరు వచ్చే విధంగా ఏర్పాటు చేసినట్టయితే పంట పొలాలకు అక్కడికి వస్తుంది. అదే విధంగా ఉన్నట్టయితే మాకు తాగునీరు కూడా తాగడానికి కూడా దొరకని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీ ఛానల్ ద్వారా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ కాలువ నుంచే పంట పొలాలకి నీరు అందాల్సిన పరిస్థితి ఉంది. నీరు అందాల్సిన పంట కాలువలే ఎండిపోయే పరిస్థితి నెలకొంది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి రైతుల పక్షాన నిలబడి రైతులకి సాగునీరు అందించాలని రైతులు కోరుతున్నారు.
పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. తీవ్రమైన ఘోరం. ఎకరాలు ఎకరాలు ఈనాక రోడ్డు కాబట్టి ఎండిపోతున్నాయి. మొత్తం గొర్రెలకు ఇస్తున్నాం. నీళ్ళు పోతే పోరు, గిన్ని కూడా పోయట్లే. బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. బాగా ఘోరంగా మంది పరిస్థితి.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 10 ఎకరాలు ఉంది.
ఎన్ని ఎకరాలు ఎండిపోయింది?
2 ఎకరాలు ఎండిపోయింది.
మొత్తం ఎంత నష్టం వచ్చింది మరి?
ఎంత దాదాపు 50 వస్తుంది.
50 ఎకరాలు.
50 వస్తుంది. ట్రాక్టరాయలు, మణికట్టలు, కూళ్ళు, నాటుకూళ్ళు మొత్తం
మొత్తం కలిపి ఒక 50 ఎకరాలు.
50 వస్తుంది. ఏమని వస్తుంది?
మరి గవర్నమెంట్ ఆదుకుంటా అంటుందా, ఏమంటుంది?
ఏం గవర్నమెంట్ వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది, ఏం తెలియదు. మన 5వ తారీఖు పిలుస్తారని అది రాలేదు.
మొత్తం కాలువలంతా ఎండిపోతున్నాయి.
మొత్తం వెళ్ళిపోయాయి. మంచినీళ్ళు లేవు.
బోర్లు కూడా లేవు.
బోర్లు కూడా లేవు. ఆగి ఆగిపోతుంది మంచి.
గ్రామంలో ఎండిపోయిన పంట పొలంలో పశువుల్ని మేపుకున్న పరిస్థితి నెలకొంది. ఇప్పుడు మనం ఉన్నది వెంకటరాంపురం గ్రామంలో.
నీ బతుకు చివరకు చేరుతుంది ఏ చితికు.
ఇప్పుడు మనం పంట పొలాల్లో పోస్తున్న బోరు పరిస్థితి చూస్తున్నాం. 2 ఇంచులు పోయాల్సిన బోరు హాఫ్ ఇంచు కూడా పోయలేమని పరిస్థితి ఉంది. 2 బోర్లు కలిపి కూడా ఎకరం పొలం సాగు కాలేమని పరిస్థితి నెలకొంది.
నా పేరు లింగయ్య, మాది నేలమర్రి గ్రామం. ఈ గ్రామం కింద ఎస్ఆర్ఎస్పి నీళ్ళు అనేవి వచ్చాయి గతంలో, ఇప్పుడు నీళ్ళు రావటం లేదు. మా పొలాలు కానీ మా ఊరు మా గ్రామంలో ఉన్న పొలాలు మొత్తం ఎండిపోతున్నాయి. దయచేసి ప్రభుత్వం వారు గమనించి మాకు ఈ వ్యవసాయ ఖర్చులు కనీసం ట్రాక్టర్ కూలి కూడా వచ్చే పరిస్థితి లేదు. మందు కట్టలు, ట్రాక్టర్ కూలి ఇవన్నీ లెక్కేస్తే చాలా నష్టం వస్తుంది రైతులకు. మరి ప్రభుత్వం వారు నీళ్ళు బాగా విడుదల చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను. విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో నీళ్ళు వచ్చినాయి, ఇప్పుడు ప్రభుత్వంలో నీళ్ళు రావట్లేదు. ఆ డ్యాములన్నీ నిన్నాయి, కాళేశ్వరం నీళ్ళు వస్తాయి, శ్రీరామ్ సాగర్ నీళ్ళు వస్తాయని చెప్తున్నారు తప్ప ఎప్పుడు కూడా నీళ్ళు వచ్చిన పాపాన పోలేదు. ఈ సంవత్సరం ఈ నీళ్ళు రాకపోవడం వల్ల భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయి బోర్లు ఎండిపోయి చాలా నష్టం జరుగుతుంది మాకు. దయచేసి ప్రభుత్వం గమనించి రైతుల బాధను అర్థం చేసుకొని నీళ్ళు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. దాంతోపాటు మా తోటి రైతులే చాలా మంది ఎండిపోయినాయి, ఒక్కలే కావు. మాది కూడా దాదాపు ఒక 2 ఎకరాల పొలం వెళ్ళిపోయింది. మాకు సుమారుగా ఇప్పుడు ఎండిపోయిన దానికి 1 లక్ష రూపాయల వరకు పెట్టుబడి పెట్టి ఉంటాము. అయితే మాకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఏదన్నా కట్టించే విధంగా ఆలోచన ప్రభుత్వం చేయాలి. దాంతో పాటుగా ఇప్పుడున్న పొలాన్ని సరే ఎంతో కొంత కాపాడుకునే ప్రయత్నం మేము చేసేందుకు కావాల్సిన నీళ్ళని మాకు విడుదల చేసే విధంగా ప్రభుత్వం వారు చొరవ చూపాల్సిందిగా కోరుతున్నాము. మాకు నీటి వసతి లేకపోతే సరైన పంటలు పండించుకునే అవకాశం లేదు, రైతు బతికే విధానం లేదు, రైతు బతికే పరిస్థితి లేదు. ఆ నీళ్లు లేకపోతే ఏం చేస్తారు రైతు అనేవాడు? రైతు బంధు అంటారు, అది సక్రమంగా వేయటం లేదు. ఈ పెట్టుబడులకు, కూలీలకు, అన్ని ఖర్చులు, మందు కొట్టులకు, మందులకు ఎన్నో రకాలుగా మేము నష్టపోయినాం. కాబట్టి మాకు ఎంతో కొంత పరిహారం ఎకరానికి ఇంతని ఎంతో కొంత ప్రభుత్వం వారు సాయం చేసే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. చూడండి సార్, ఇది ఎంత మొత్తం ఎండిపోయింది, అదంతా ఎండిపోయింది. ఇక్కడ నుంచి అక్కడ దాకా మా పొలమే సార్. ఇదంతా ఎండిపోయింది. చూడండి ఒకసారి, చూడండి సార్, ఇది చూడండి, మొత్తం ఎండిపోయింది. చూడండి, నీళ్ళు లేక మొత్తం ఎండిపోయింది.